ఆనందభైరవి ఇంటికి భూత వైద్యుడు వస్తాడు. భూత వైద్యుడి ముందు అనన్యను కూర్చోబెడతారు. అనన్య నుదిటిపై భూత వైద్యుడు చెయ్యి పెట్టి ఆత్మ ప్రవేశించింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడు అనన్య ఈవిడేదో ప్లాన్ చేసినట్టుంది అని ఆనందను చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. కుట్రలు, కుతంత్రాలు, కల్లోలాలు, గొడవలు, కన్నింగ్ ఆలోచనలు, కన్నింగ్ మెంటాలిటీ కలిగిన ఆత్మ ఈ అమ్మాయిలో ప్రవేశించింది అని భూత వైద్యుడు చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య టెన్షన్ పడుతూ, అంటే ఆ దెయ్యంతో మా అక్క జీవితాంతం ఉండిపోవాల్సిందేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ ఆత్మ మీ అక్కలోకి ప్రవేశించకుండా ఉండాలంటే ఈ ఏప మండలు తీసుకొని మీ అక్కను ఆ ఆత్మ పారిపోయేలా కొట్టండి అని చెప్పి భూత వైద్యుడు చెప్తూ ఉంటారు. ఇక అనన్య మూతికి ప్లాస్టర్ వేసి వేప మండలు తీసుకొని లీలావతి, కోటేశ్వరరావు, రాజేశ్వరరావు, రోహిత్, దర్శన్, శరణ్య, ఆనంద భైరవి అందరూ కలిసి అనన్య చేతులు కాళ్ళు కట్టి పడేసి మూతికి ప్లాస్టర్ వేసి వేప మండలతో కొడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.